స్టార్ యాంకర్ సుమ తన సొంత రాష్ట్రం కేరళలోని లగ్జరీ ఇల్లు కట్టించింది. కోటి రూపాయలు ఖర్చు చేసి ఆధునిక సౌకర్యాలతో విలాసమైన స్థలంలో ఇంటిని నిర్మించుకుంది. ఇలా గత రెండు రోజులుగా స్టార్ యాంకర్ సుమ గురించి సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. సినిమా తారల పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ పై నెట్టింట బోల్డు వార్తలు వస్తూ ఉంటాయి. దురదృష్టం కొద్దీ చాలా మంది వాటిని నిజమనుకుంటారు. అంతేకాదు ఇలాంటి వాటికే ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఇవన్నీ మామూలేనని సెలబ్రిటీలు కూడా పెద్దగా ఈ ఫేక్ న్యూస్ పై స్పందించడం లేదు. కొంతమంది మాత్రం ఈ అబద్ధపు వార్తలపై తమదైన శైలిలో స్పందిస్తూ ఉంటారు. తాజాగా స్టార్ యాంకర్ సుమ కూడా ఇదే పని చేసింది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో తన గురించి వస్తున్న ఫేక్ న్యూస్ పై ఆమె రియాక్ట్ అయింది. కేరళలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో స్టార్ యాంకర్ సుమ ఓ లగ్జరీ ఇల్లు కట్టుకున్నట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అందులో ఒక పెద్ద లగ్జరీ హౌస్ ను చూపిస్తూ వెనక ఒక అమ్మాయి వాయిస్ సుమ గురించి చెప్పుకుంటూ వస్తుంది. సుమ ఇల్లు కేరళలో ఎలా ఉందో చూద్దాం అంటూ మొదలుపెట్టిన ఆమె ఆ ఇల్లు విలువ సుమారు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లని, ఆ ఇంట్లో ఐదు వందల సీసీ కెమెరాలు ఉన్నాయని, పది మంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఇదే వీడియోపై సుమ స్పందించింది. ఎవర్రా మీరంతా, నేనెప్పుడు కట్టుకున్నాన్రా ఇంత పెద్ద ఇల్లు? నేను కేరళలో ఎలాంటి ఇల్లు కట్టలేదు. ఇదంతా ఫేక్. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో కట్టానని ఈ వీడియోలో ఉంది. అసలు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లలో ఎన్ని సున్నాలుంటాయమ్మా? ఏమనుకుంటున్నావమ్మా నువ్వు? నన్నేమైనా అంబానీ ఫ్యామిలీ అనుకుంటున్నావా? ఐదు వందల సీసీ కెమెరాలంట. ఇదేమైనా నమ్మొచ్చా? సాధారణంగా ఒక హౌస్ లో ఐదు రూములుంటే ఒక్కో రూమ్ లో ఐదు కెమెరాలు పెట్టినా ఇరవై ఐదు మాత్రమే వస్తాయి. అలాంటిది ఐదు వందల కెమెరాలు ఎక్కడ పెడతారండి? ఇదేమైనా బిగ్ బాస్ హౌసా? ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి ఫేక్ న్యూస్ లో ముఖ్యంగా నేను కనిపించకుండా నా ఫోటోలు కొలాబ్ చేసి ఎక్కడో థాయిలాండ్ లోనో గోవాలోనో ఉన్న ఇళ్లను పెట్టి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ తో క్రియేట్ చేస్తారు. ఇలాంటి వీడియోలన్నీ ఫేక్. మేము celebreties. మా అంతటా మేమే వచ్చి మాట్లాడితే తప్ప ఇలాంటి వార్తలను నమ్మకండి. ఇక ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది. ఇప్పుడు మా పెదాలను చూసి నిజంగానే మేము మాట్లాడుతున్నాము అని నిర్ధారించుకోకండి అంటూ క్లారిటీ ఇచ్చింది సుమ. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట బాగా వైరల్ అవుతుంది. స్టార్ యాంకర్ సుమ తన సొంత రాష్ట్రం కేరళలోని లగ్జరీ ఇల్లు కట్టించింది. కోటి రూపాయలు ఖర్చు చేసి ఆధునిక సౌకర్యాలతో విలాసమైన స్థలంలో ఇంటిని నిర్మించుకుంది. ఇలా గత రెండు రోజులుగా స్టార్ యాంకర్ సుమ గురించి సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. సినిమా తారల పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ పై నెట్టింట బోల్డు వార్తలు వస్తూ ఉంటాయి. దురదృష్టం కొద్దీ చాలా మంది వాటిని నిజమనుకుంటారు. అంతేకాదు ఇలాంటి వాటికే ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఇవన్నీ మామూలేనని సెలబ్రిటీలు కూడా పెద్దగా ఈ ఫేక్ న్యూస్ పై స్పందించడం లేదు. కొంతమంది మాత్రం ఈ అబద్ధపు వార్తలపై తమదైన శైలిలో స్పందిస్తూ ఉంటారు. తాజాగా స్టార్ యాంకర్ సుమ కూడా ఇదే పని చేసింది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో తన గురించి వస్తున్న ఫేక్ న్యూస్ పై ఆమె రియాక్ట్ అయింది. కేరళలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో స్టార్ యాంకర్ సుమ ఓ లగ్జరీ ఇల్లు కట్టుకున్నట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అందులో ఒక పెద్ద లగ్జరీ హౌస్ ను చూపిస్తూ వెనక ఒక అమ్మాయి వాయిస్ సుమ గురించి చెప్పుకుంటూ వస్తుంది. సుమ ఇల్లు కేరళలో ఎలా ఉందో చూద్దాం అంటూ మొదలుపెట్టిన ఆమె ఆ ఇల్లు విలువ సుమారు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లని, ఆ ఇంట్లో ఐదు వందల సీసీ కెమెరాలు ఉన్నాయని, పది మంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఇదే వీడియోపై సుమ స్పందించింది. ఎవర్రా మీరంతా, నేనెప్పుడు కట్టుకున్నాన్రా ఇంత పెద్ద ఇల్లు? నేను కేరళలో ఎలాంటి ఇల్లు కట్టలేదు, ఇదంతా ఫేక్. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో కట్టానని ఈ వీడియోలో ఉంది. అసలు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లలో ఎన్ని సున్నాలుంటాయమ్మా? ఏమనుకుంటున్నావమ్మా నువ్వు? నన్నేమైనా అంబానీ ఫ్యామిలీ అనుకుంటున్నావా? ఐదు వందల సీసీ కెమెరాలంట, ఇదేమైనా నమ్మొచ్చా? సాధారణంగా ఒక హౌస్ లో ఐదు రూములుంటే ఒక్కో రూమ్ లో ఐదు కెమెరాలు పెట్టినా ఇరవై ఐదు మాత్రమే వస్తాయి. అలాంటిది ఐదు వందల కెమెరాలు ఎక్కడ పెడతారండి? ఇదేమైనా బిగ్ బాస్ హౌసా? ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి ఫేక్ న్యూస్ లో ముఖ్యంగా నేను కనిపించకుండా నా ఫోటోలు కొలాబ్ చేసి ఎక్కడో థాయిలాండ్ లోనో గోవాలోనో ఉన్న ఇళ్లను పెట్టి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ తో క్రియేట్ చేస్తారు. ఇలాంటి వీడియోలన్నీ ఫేక్. మేము celebreties, మా అంతటా మేమే వచ్చి మాట్లాడితే తప్ప ఇలాంటి వార్తలను నమ్మకండి. ఇక ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది. ఇప్పుడు మా పెదాలను చూసి నిజంగానే మేము మాట్లాడుతున్నాము అని నిర్ధారించుకోకండి అంటూ క్లారిటీ ఇచ్చింది సుమ. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట బాగా వైరల్ అవుతుంది. స్టార్ యాంకర్ సుమ తన సొంత రాష్ట్రం కేరళలోని లగ్జరీ ఇల్లు కట్టించింది. కోటి రూపాయలు ఖర్చు చేసి ఆధునిక సౌకర్యాలతో విలాసమైన స్థలంలో ఇంటిని నిర్మించుకుంది. ఇలా గత రెండు రోజులుగా స్టార్ యాంకర్ సుమ గురించి సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. సినిమా తారల పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ పై నెట్టింట బోల్డు వార్తలు వస్తూ ఉంటాయి. దురదృష్టం కొద్దీ చాలా మంది వాటిని నిజమనుకుంటారు. అంతేకాదు ఇలాంటి వాటికే ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఇవన్నీ మామూలేనని సెలబ్రిటీలు కూడా పెద్దగా ఈ ఫేక్ న్యూస్ పై స్పందించడం లేదు. కొంతమంది మాత్రం ఈ అబద్ధపు వార్తలపై తమదైన శైలిలో స్పందిస్తూ ఉంటారు. తాజాగా స్టార్ యాంకర్ సుమ కూడా ఇదే పని చేసింది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో తన గురించి వస్తున్న ఫేక్ న్యూస్ పై ఆమె రియాక్ట్ అయింది. కేరళలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో స్టార్ యాంకర్ సుమ ఓ లగ్జరీ ఇల్లు కట్టుకున్నట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అందులో ఒక పెద్ద లగ్జరీ హౌస్ ను చూపిస్తూ వెనక ఒక అమ్మాయి వాయిస్ సుమ గురించి చెప్పుకుంటూ వస్తుంది. సుమ ఇల్లు కేరళలో ఎలా ఉందో చూద్దాం అంటూ మొదలుపెట్టిన ఆమె ఆ ఇల్లు విలువ సుమారు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లని, ఆ ఇంట్లో ఐదు వందల సీసీ కెమెరాలు ఉన్నాయని, పది మంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఇదే వీడియోపై సుమ స్పందించింది. ఎవర్రా మీరంతా? నేనెప్పుడు కట్టుకున్నాన్రా ఇంత పెద్ద ఇల్లు? నేను కేరళలో ఎలాంటి ఇల్లు కట్టలేదు. ఇదంతా ఫేక్. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో కట్టానని ఈ వీడియోలో ఉంది. అసలు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లలో ఎన్ని సున్నాలుంటాయమ్మా? ఏమనుకుంటున్నావమ్మా నువ్వు? నన్నేమైనా అంబానీ ఫ్యామిలీ అనుకుంటున్నావా? ఐదు వందల సీసీ కెమెరాలంట. ఇదేమైనా నమ్మొచ్చా? సాధారణంగా ఒక హౌస్ లో ఐదు రూములుంటే ఒక్కో రూమ్ లో ఐదు కెమెరాలు పెట్టినా ఇరవై ఐదు మాత్రమే వస్తాయి. అలాంటిది ఐదు వందల కెమెరాలు ఎక్కడ పెడతారండి? ఇదేమైనా బిగ్ బాస్ హౌసా? ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి ఫేక్ న్యూస్ లో ముఖ్యంగా నేను కనిపించకుండా నా ఫోటోలు కొలాబ్ చేసి ఎక్కడో థాయిలాండ్ లోనో గోవాలోనో ఉన్న ఇళ్లను పెట్టి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ తో క్రియేట్ చేస్తారు. ఇలాంటి వీడియోలన్నీ ఫేక్. మేము celebreties. మా అంతటా మేమే వచ్చి మాట్లాడితే తప్ప ఇలాంటి వార్తలను నమ్మకండి. ఇక ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది. ఇప్పుడు మా పెదాలను చూసి నిజంగానే మేము మాట్లాడుతున్నాము అని నిర్ధారించుకోకండి అంటూ క్లారిటీ ఇచ్చింది సుమ. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట బాగా vairal అవుతుంది. స్టార్ యాంకర్ సుమ తన సొంత రాష్ట్రం కేరళలోని లగ్జరీ ఇల్లు కట్టించింది. కోటి రూపాయలు ఖర్చు చేసి ఆధునిక సౌకర్యాలతో విలాసమైన స్థలంలో ఇంటిని నిర్మించుకుంది. ఇలా గత రెండు రోజులుగా స్టార్ యాంకర్ సుమ గురించి సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. సినిమా తారల పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ పై నెట్టింట బోల్డు వార్తలు వస్తూ ఉంటాయి. దురదృష్టం కొద్దీ చాలా మంది వాటిని నిజమనుకుంటారు. అంతేకాదు ఇలాంటి వాటికే ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఇవన్నీ మామూలేనని సెలబ్రిటీలు కూడా పెద్దగా ఈ ఫేక్ న్యూస్ పై స్పందించడం లేదు. కొంతమంది మాత్రం ఈ అబద్ధపు వార్తలపై తమదైన శైలిలో స్పందిస్తూ ఉంటారు. తాజాగా స్టార్ యాంకర్ సుమ కూడా ఇదే పని చేసింది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో తన గురించి వస్తున్న ఫేక్ న్యూస్ పై ఆమె రియాక్ట్ అయింది. కేరళలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో స్టార్ యాంకర్ సుమ ఓ లగ్జరీ ఇల్లు కట్టుకున్నట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో vairal గా మారింది. అందులో ఒక పెద్ద లగ్జరీ హౌస్ ను చూపిస్తూ వెనక ఒక అమ్మాయి వాయిస్ సుమ గురించి చెప్పుకుంటూ వస్తుంది. సుమ ఇల్లు కేరళలో ఎలా ఉందో చూద్దాం అంటూ మొదలుపెట్టిన ఆమె ఆ ఇల్లు విలువ సుమారు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లని, ఆ ఇంట్లో ఐదు వందల సీసీ కెమెరాలు ఉన్నాయని, పది మంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఇదే వీడియోపై సుమ స్పందించింది. ఎవర్రా మీరంతా? నేనెప్పుడు కట్టుకున్నాన్రా ఇంత పెద్ద ఇల్లు? నేను కేరళలో ఎలాంటి ఇల్లు కట్టలేదు. ఇదంతా ఫేక్. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో కట్టానని ఈ వీడియోలో ఉంది. అసలు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లలో ఎన్ని సున్నాలుంటాయమ్మా? ఏమనుకుంటున్నావమ్మా నువ్వు? నన్నేమైనా అంబానీ ఫ్యామిలీ అనుకుంటున్నావా? ఐదు వందల సీసీ కెమెరాలంట. ఇదేమైనా నమ్మొచ్చా? సాధారణంగా ఒక హౌస్ లో ఐదు రూములుంటే ఒక్కో రూమ్ లో ఐదు కెమెరాలు పెట్టినా ఇరవై ఐదు మాత్రమే వస్తాయి. అలాంటిది ఐదు వందల కెమెరాలు ఎక్కడ పెడతారండి? ఇదేమైనా బిగ్ బాస్ హౌసా? ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి ఫేక్ న్యూస్లో ముఖ్యంగా నేను కనిపించకుండా నా ఫోటోలు కొలాబ్ చేసి ఎక్కడో థాయిలాండ్లోనో గోవాలోనో ఉన్న ఇళ్లను పెట్టి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్తో క్రియేట్ చేస్తారు. ఇలాంటి వీడియోలన్నీ ఫేక్. మేము celebreties. మా అంతటా మేమే వచ్చి మాట్లాడితే తప్ప ఇలాంటి వార్తలను నమ్మకండి. ఇక ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది. ఇప్పుడు మా పెదాలను చూసి నిజంగానే మేము మాట్లాడుతున్నాము అని నిర్ధారించుకోకండి అంటూ క్లారిటీ ఇచ్చింది సుమ. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట బాగా vairal అవుతుంది. స్టార్ యాంకర్ సుమ తన సొంత రాష్ట్రం కేరళలోని లగ్జరీ ఇల్లు కట్టించింది. కోటి రూపాయలు ఖర్చు చేసి ఆధునిక సౌకర్యాలతో విలాసమైన స్థలంలో ఇంటిని నిర్మించుకుంది. ఇలా గత రెండు రోజులుగా స్టార్ యాంకర్ సుమ గురించి సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. సినిమా తారల పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ పై నెట్టింట బోల్డు వార్తలు వస్తూ ఉంటాయి. దురదృష్టం కొద్దీ చాలా మంది వాటిని నిజమనుకుంటారు. అంతేకాదు ఇలాంటి వాటికే ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఇవన్నీ మామూలేనని సెలబ్రిటీలు కూడా పెద్దగా ఈ ఫేక్ న్యూస్ పై స్పందించడం లేదు. కొంతమంది మాత్రం ఈ అబద్ధపు వార్తలపై తమదైన శైలిలో స్పందిస్తూ ఉంటారు. తాజాగా స్టార్ యాంకర్ సుమ కూడా ఇదే పని చేసింది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో తన గురించి వస్తున్న ఫేక్ న్యూస్ పై ఆమె రియాక్ట్ అయింది. కేరళలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో స్టార్ యాంకర్ సుమ ఓ లగ్జరీ ఇల్లు కట్టుకున్నట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అందులో ఒక పెద్ద లగ్జరీ హౌస్ ను చూపిస్తూ వెనక ఒక అమ్మాయి వాయిస్ సుమ గురించి చెప్పుకుంటూ వస్తుంది. సుమ ఇల్లు కేరళలో ఎలా ఉందో చూద్దాం అంటూ మొదలుపెట్టిన ఆమె ఆ ఇల్లు విలువ సుమారు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లని, ఆ ఇంట్లో ఐదు వందల సీసీ కెమెరాలు ఉన్నాయని, పది మంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఇదే వీడియోపై సుమ స్పందించింది. ఎవర్రా మీరంతా? నేనెప్పుడు కట్టుకున్నాన్రా ఇంత పెద్ద ఇల్లు? నేను కేరళలో ఎలాంటి ఇల్లు కట్టలేదు. ఇదంతా ఫేక్. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో కట్టానని ఈ వీడియోలో ఉంది. అసలు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లలో ఎన్ని సున్నాలుంటాయమ్మా? ఏమనుకుంటున్నావమ్మా నువ్వు? నన్నేమైనా అంబానీ ఫ్యామిలీ అనుకుంటున్నావా? ఐదు